హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ తేనె గారెలండి. దేవీ నవరాత్రులు వచ్చాయి కదా, అమ్మవారికి రోజు ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలనుకుంటాం కదా, ఏం పెట్టాలని ఆలోచించకండి. ఈ విధంగా తేనె గారెలు చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. ఇవి ఎలా చేయాలనేది మీకు చూపిస్తున్నాను. తేనె గారెల కోసం ముందుగా నేను 2 గ్లాసుల పొట్టుపప్పుని నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని ఈ విధంగా చూసారు కదా, ఆ పొట్టు అంతా పోయేంత వరకు బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా వాష్ చేసిన ఈ పప్పుని గ్రైండర్లో వేసుకొని మెత్తని పిండిలా రుబ్బుకోవాలి. చూసారు కదండి, గ్రైండర్లో మొత్తం పప్పునంతా వేసుకున్నాను. ఈ విధంగా మెత్తని పిండిలా రుబ్బుకున్నాక కొద్దిగా సాల్ట్ కానీ లేదా ఈ విధంగా కల్లుప్పు కానీ వేసుకుంటున్నానండి. కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే తీయని గారెలకి ఎక్కువ ఉప్పు పట్టదు. ఇలా మొత్తం పిండినంతా మెత్తగా రుబ్బుకున్నాక తీసిన వేరే బౌల్లో వేసుకోవాలి. చూసారు కదా, బాగా స్మూత్గా పిండినంతా తయారు చేసుకోవాలి. మొత్తం ఇలా చేసుకున్నాక నేను ఇదే గ్లాస్తో 2 గ్లాసుల పప్పు వేసుకున్నానండి. కరెక్ట్గా 2 గ్లాసుల పప్పుకి 1 గ్లాస్ బియ్యం పిండి పడుతుంది. ఈ విధంగా బియ్యం పిండి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే పాకంలో గారెలు వేసేటప్పుడు ఈడిపోతాయండి. అలా ఈడిపోకుండా ఉండడానికి కోసం బియ్యం పిండి వేసుకొని గారెలు చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని గ్యాస్ పై పెట్టుకొని బాగా ఆయిల్ని వేడి చేసుకుంటున్నాను. తర్వాత ఈ పిండి వేసుకొని బాగా ఈ పిండిని అంతా బాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం కలుపుకుంటేనే గారెలు బాగా గుల్లగా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్నారు కదా, చూసారా, పిండి ఈ విధంగా ఉండాలి. తర్వాత ఆయిల్ వేడయింది. ఇప్పుడు గారెల్ని వేసుకుంటున్నానండి. గారెలు వేసుకునే ముందు చెయ్యిని ఈ విధంగా నీటిలో తడుపుకొని పిండి తీసుకోవాలి. అప్పుడే గారెలు మన చేతికి అంటుకోకుండా ఆయిల్లో మంచిగా పడతాయండి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా గారెలు వేసుకుంటున్నాను. మీకు ఏ విధంగా నచ్చితే వస్తే ఆ విధంగా వేసుకోండి. ఇలాగే మొత్తం గారెలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం గారెలన్నీ నేను ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. లైట్గా, అదే గోల్డెన్ బ్రౌన్ కలర్ లైట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని గారెలు తీసేయాలి. పాకంలో వేసే గారెలు ఎక్కువ ఫ్రై అయితే బాగోదండి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. ఇలాగే మొత్తం గారెలన్నింటినీ నేను వండుకొని పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, 2 గ్లాసుల మినప్పప్పుకి ఈ గారెలు వచ్చాయండి. అదే గ్లాస్తో 2 గ్లాసులన్నర పంచదారని వేసుకొని తేనెని తయారు చేసుకోవాలి. పంచదార పాకాన్నే తేనె అంటారండి. మా సైడ్ అయితే ఈ పంచదార పాకాన్ని తేనె అని, ఇందులో వేసే గారెల్ని తేనె గారెలు అంటారు. లేదంటే కొన్ని సైడ్లు పంచదార పాకంలో వేస్తారు కాబట్టి పాకం గారెలు అని కూడా అంటారు. ఈ విధంగా 2 గ్లాసులన్నర పంచదార వేసుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకొని పాకాన్ని రెడీ చేసుకోవాలి. అదే తేనెని రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, గులాబ్ జాములకి మనం ఏ విధంగా అయితే పాకం పెట్టుకుంటామో సేమ్ అదే పాకం వచ్చేంత వరకు పాకాన్ని మరిగించుకోవాలి. లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు చూసారు కదండి, ఈ విధంగా జిగురు జిగురుగా ఉండేంత వరకు వచ్చేంత వరకు పాకాన్ని మరిగించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం తయారు చేసుకునే గారెల్ని అందులో వేసుకొని ఒక పావు గంట సేపు బాగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా గారెలన్నింటినీ నేను వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని గారెల్ని పాకంలో పావు గంట సేపు నాననివ్వాలండి. ఇలా పావు గంట సేపు గారెలు ఉంచితే ఈ తేనె పాకాన్ని అంతా గారెలు పీల్చుకుంటాయి. చూసారు కదా, నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.